నేపాల్ సోషల్ యుద్ధం భారత్కి ఓ గుణపాఠమా?
అమ్మో, అసలు నేపాల్లో చాలా ఆశ్చర్యకరం. సోషల్ మీడియాకు సంబంధించిన ప్లాట్ఫామ్స్ని రద్దు చేయటంతో ఒక్కసారిగా తిరుగుబాటు మొదలయ్యి, అది ఆ తిరుగుబాటులో పదిహేడు మంది చనిపోవటం, అనంతరం అక్కడ వాళ్ళు మరలా ఇక నా ఎవరైతే ఉద్యో నిరసనకారులు మంత్రుల ఇళ్ల మీద పడి దాడి చేయటం, మంత్రులను పరిగెత్తించి పరిగెత్తించి కొడుతున్నారు.
మంత్రులకి, మినిస్టర్స్కి దాడి
ఆ విజువల్స్ అన్నీ మంత్రులను కొడుతున్న విజువల్స్ అయ్యి, ఆ విజువల్ ఒకసారి ప్లే చేయండి.
అవునండి. వాళ్ళ ఆఫీసెస్, ఇల్లు మొత్తం దహనం చేశారు, అటాక్ చేశారు అటాక్ చేశారు యా,
పార్లమెంటు భవనాన్ని ధ్వంసం చేసేసారు. పార్లమెంటు భవనం మొత్తం ఇదైపోయింది.
అవును,
అట్లాగా ఒకటి కాదు రెండు కాదు
అందరూ రాజీనామా చేశారండి ఈ ఎఫెక్ట్కి. ప్రధానమంత్రి రాజీనామా చేశాడండి, ఆయన దేశం విడిచి వెళ్ళిపోదామని.
రాజీనామా చేశారు. అసలు ఇది అసలు ఏంది మరీ అంత దారుణమైన పరిస్థితి ఎందుకుందో అర్థం కావట్లేదు. అజిత్ గారు
ఇంకా రాలేదు సార్.
ఓకే రైట్, ఇదైతే మొత్తానికి జరుగుతున్నటువంటిది. నెక్స్ట్ చూద్దాం. రైట్.